Welcome to T S R current affairs. మిత్రులారా, నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మీరు వీక్షిస్తున్నారు T S R current affairs. Sorry మిత్రులారా, ఈ వీడియోలో అత్యంత విలువైన మానవ శరీరంలో ఆరోగ్యాన్ని కలగజేసేటటువంటి ప్రముఖమైనటువంటి విటమిన్ విటమిన్ సి గురించి ఈ వీడియోలో సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, విటమిన్ సి దీని సాంకేతిక నామం ఆస్కార్బిక్ ఆమ్లం. విటమిన్ సి ఆర్ ఆస్కార్బిక్ ఆమ్లము అన్న ఒకటేననే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, మొట్టమొదటిసారిగా కనుగొన్న విటమిన్ విటమిన్ సి అనే విషయాన్ని మనం బాగా గుర్తుంచుకోవాలి. అంటే విటమిన్లన్నింటిలో మొట్టమొదటిగా కనుగొన్నటువంటి విటమిన్ ఏమిటంటే విటమిన్ సి. ఈ విటమిన్ సిని కనుగొన్న శాస్త్రవేత్త జేమ్స్ లిండ్ మరియు జేమ్స్ గ్యార్టీ అనే ఇద్దరు శాస్త్రవేత్తలు విటమిన్ సిని కనుగొన్నారు. కాబట్టి విటమిన్ సిని కనుగొన్న శాస్త్రవేత్తలు జేమ్స్ లిండ్, జెంట్ గ్యార్టీ అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి విటమిన్ సికి గల ఇతర పేర్లు విటమిన్ సి ఆర్ ఆస్కార్బిక్ ఆమ్లము, antiviral vitamin, anti scurvy vitamin, anti rabies vitamin, anti cancer vitamin, pentastatic vitamin pentastatic vitamin. ఇవన్నీ కూడా విటమిన్ సికి ఉన్నటువంటి ఇతర నామములుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆస్కార్బిక్ ఆమ్లము అన్నా, యాంటీవైరల్ విటమిన్ అన్నా, యాంటీ స్కర్వీ విటమిన్ అన్నా, యాంటీ రేబిస్ విటమిన్ అన్నా, యాంటీ క్యాన్సర్ విటమిన్ అన్నా, పెంటిస్టార్టెటిక్ విటమిన్ అన్నా కానీ సి విటమిన్ కానీ మనం గుర్తుపెట్టుకోవాలి. మరి విటమిన్ సి సాంకేతిక నామము అంటే ఆస్కార్బిక్ ఆమ్లము అని చెప్పుకున్నాం. ఈ ఆస్కార్బిక్ ఆమ్లము లభించేటటువంటి పదార్థము ఉసిరి. ఉసిరిలో లభించే ఆమ్లము ఏమిటంటే ఆస్కార్బిక్ ఆమ్లము. ఈ ఆస్కార్బిక్ ఆమ్లము సి విటమిన్ యొక్క సాంకేత నామము. సి విటమిన్ లభించే పదార్థము అంటే టమాటా మరియు ఉసిరి, ఇండియన్ గ్రూస్బెర్రీ, జామ, నిమ్మ, నారింజ, సిట్రస్ జాతుల వంటి లేదా తాజా ఫలాల్లో లభించేటటువంటి విటమిన్ సి. కానీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే ఆస్కార్బిక్ ఆమ్లము సి విటమిన్ సాంకేతనామం. ఈ ఆస్కార్బిక్ ఆమ్లము లభించే పదార్థము అంటే ఉసిరి అని గుర్తుపెట్టుకోవాలి. మరియు టమోటా, టమోటాలో కూడా సి విటమిన్ లభిస్తుంది. మరి టమోటాలో లభించే ఆమ్లమును మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది యాంటీ క్యాన్సర్ విటమిన్ అని సి విటమిన్ అంటున్నాం. మరి యాంటీ క్యాన్సర్గా పనిచేసేటటువంటి ఆమ్లము ఆక్సాలిక్ ఆమ్లము. ఆక్సాలిక్ ఆమ్లము లభించేటటువంటి పదార్థం టమాటా. టమాటాలో లభించేది ఆక్సాలిక్ ఆమ్లం, ఉసిరిలో లభించేది ఆస్కార్బిక్ ఆమ్లము అని గుర్తుపెట్టుకోవాలి. అంటే కన్ఫ్యూజ్ అవుతున్నాం, రెండు ఒకే పదాలు లాగుండాయి, ఒకే ఆమ్లాలు అనుకుంటాం. ఉసిరిలో లభించేటటువంటి ఆమ్లము ఆస్కార్బిక్ ఆమ్లము, ఇది సి విటమిన్ సాంకేతనామం. టమాటాలో లభించేది ఆక్సాలిక్ ఆమ్లం. ఈ ఆక్సాలిక్ ఆమ్లం యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది. ఈ ఆక్సాలిక్ ఆమ్లం యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది కాబట్టి, మరియు టమాటాలో సి విటమిన్ కూడా ఉంటుంది కాబట్టి యాంటీ క్యాన్సర్ విటమిన్ అని సిని పిలుస్తారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం ఇక్కడ. ఈ విధంగా సి విటమిన్ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక సి విటమిన్లో ప్రధానమైన అంశాలు వేడికి నశించిపోయే విటమిన్, మూత్రము ద్వారా విసర్జించే విటమిన్, ఆవు పాలలో లేని విటమిన్, గుడ్డులో లేని విటమిన్, తాజా పండ్లలో ఉండే విటమిన్, అసిడోబాక్టర్ నుండి లభించే విటమిన్, రోగ నిరోధక శక్తిని పెంచే విటమిన్, రక్తంలో కొలెస్ట్రాల్ను తగ్గించే విటమిన్, విరిగిన ఎముకలు అతుక్కోవటానికి, గాయం మానడానికి తోడ్పడే విటమిన్, ఇనుము మూలకమును శోషణము చేసే విటమిన్, ఈ విధంగా విటమిన్ సి ఇన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. అంటే వేడికి నశించిపోయే విటమిన్ అన్నా విటమిన్ సి, మూత్రము ద్వారా విసర్జించే విటమిన్ అన్నా విటమిన్ సి, ఆవు పాలులో లేని ఏకైక విటమిన్ అన్న విటమిన్ సి, గుడ్డులో లేని ఏకైక విటమిన్ అన్న విటమిన్ సి, తాజా పండ్లలో ఉండే విటమిన్ అంటే విటమిన్ సి, అసిడోబాక్టర్ నుండి లభించే విటమిన్ అంటే విటమిన్ సి, రోగ నిరోధక శక్తిని పెంచే విటమిన్ అంటే విటమిన్ సి, రక్తంలో కొలెస్ట్రాల్ను తగ్గించే విటమిన్ అంటే విటమిన్ సి, విరిగిన ఎముకలు అతుక్కోవడానికి, గాయం మాన్పడానికి తోడ్పడే విటమిన్ అంటే విటమిన్ సి, ఇనుము మూలకమును శోషణము చేసే విటమిన్ అంటే విటమిన్ సి అని గుర్తుపెట్టుకోవాలి. సో మనం ఇక్కడ ఆవు పాలులో లేని విటమిన్ ఏకైక విటమిన్, గుడ్డులో లేని ఏకైక విటమిన్ విటమిన్ సిగా చెప్పుకున్నాం. అంటే ఏమిటి? ఆవు పాలు మరియు గుడ్డులో అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి. పుష్కలంగా అన్ని విటమిన్లు దొరికేటటువంటి పదార్థాలు ఏమిటి అంటే ఒకటి ఆవు పాలు, రెండు గుడ్డు. ఆవు పాలు గుడ్డులు అన్ని రకాల విటమిన్లు ఉంటాయి, కేవలం విటమిన్ సి మాత్రమే ఉండదు అనే విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో విషయం, వేడికి నశించిపోయే విటమిన్ విటమిన్ సి అని చెప్పుకున్నాం. కానీ అతిగా ఉడికించటం వల్ల నశించే విటమిన్ అంటే మాత్రం B eleven or folacin or folic ఆమ్లంగా గుర్తుపెట్టుకోవాలి. వేడికి నశించే విటమిన్ అంటే విటమిన్ సి. వేడి తగలటం, వేడి తగిలితే చాలు ఉరకేలా అలా నశించిపోయే విటమిన్ సి. కానీ అతిగా ఉడికించటం వలన నశించే విటమిన్ అంటే B eleven or folacin or folic ఆమ్లం. దీన్ని మన తెలుగు కవి ఎల్లాప్రగడ సుబ్బారావు గారు కనిపెట్టారు అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడే గుర్తుపెట్టుకోండి. ఇక విటమిన్ సి వలన లోపం వలన కలిగేటటువంటి వ్యాధి స్కర్వీ వ్యాధి. ఈ స్కర్వీ వ్యాధి లక్షణాలు ఏమిటంటే, స్కర్వీ వ్యాధి సి విటమిన్ లోపం వలన వస్తుంది. దీని లక్షణాలు చర్మం పగలడం, చిగుళ్ళు వాయడం, చిగుళ్ళలో రక్తస్రావం జరగడం. ఇవన్నీ విటమిన్ సి వల్ల కలిగేటటువంటి లోపాలు, లోపం విటమిన్ సి లోపం వలన కలిగేటటువంటి వ్యాధులు. ఇక ఈ స్కర్వీ వ్యాధిని సెయిలర్స్ డిసీజ్ అని కూడా అంటారు అని గుర్తుపెట్టుకోండి. అంటే స్కర్వీ వ్యాధి అన్నా సెయిలర్స్ డిసీజ్ అన్నా ఒకటేనని. ఈ సెయిలర్స్ డిసీజ్ దేని లోపం వలన వస్తుందంటే విటమిన్ సి లోపం వలన వస్తుందని గుర్తుపెట్టుకోండి. అంటే స్కర్వీ వ్యాధి, సెయిలర్స్ డిసీజ్ అనేది ఒకటే పేరు అని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మనం విటమిన్ సి యొక్క ప్రాధాన్యతను గుర్తుంచుకోవాలి. ఇక ఉపయోగాలు వస్తే విటమిన్ సి మృదులాస్థిని, ఎముక, డెంటిన్, రక్తనాళాల ఎండోథిలియంను ఆరోగ్యంగా ఉంచుతుంది. మృదులాస్థిని, ఎముక, డెంటిన్, రక్తనాళాల ఎండోథిలియంను ఆరోగ్యంగా ఉంచే విటమిన్ విటమిన్ సి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, రక్తంలో కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, విరిగిన ఎముకలు అతుక్కోవటానికి, గాయాన్ని మానపడానికి అవసరం మరి అవసరాన్ని తీరుస్తుంది, ఇనుము మూలకమును శోషణం చేస్తుంది. ఇటువంటి ఉపయోగాలు కలిగిన విటమిన్ సిని మనం తాజా పండ్ల ద్వారా మరియు ఈ లభించేటటువంటి జామ, ఉసిరి, నిమ్మ, సిట్రస్ జాతులు, నారింజ వంటి పదార్థాలను బాగా తీసుకొని ఆరోగ్యవంతంగా ఉండవచ్చు. ఈ వీడియో నచ్చిన మిత్రులు T S R Current అఫైర్స్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మిత్రులకు ధన్యవాదాలు.